చూడండి ఫ్రెండ్, మన గోధుమ పిండి బెల్లంతో sweet recipe ఎంత బాగా ఒకటి అర్ధ కిలో పిండిలో ఇన్ని గణమైనట్టు చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. స్మెల్ చూస్తేనే మనకైతే ఇలా తినాలనిపిస్తుంది అన్నట్టు. తీసేటప్పుడు అయితే మెత్తగా ఉంటాయి, మనము చల్లారిన తర్వాత చూడండి ఎలా సౌండ్ వస్తుందో, ఇలా క్రిస్పీగా కడాక్ అవుతాయి అన్నట్టు. మేమైతే హిందీలో కడాక్ అంటాము. Hi friend, welcome back to my channel. మీరు చూస్తున్నది హారిక కిచెన్. ఫ్రెండ్ చూడండి, నేనైతే గోధుమ పిండి బెల్లంతో అయితే ఒక sweet recipe చేస్తున్నా, స్నాక్స్ రెసిపీ. మనము చాయ్ టీలో అయినా ఫ్రీలో ఎలాగైనా తినొచ్చు అన్నట్టు. నేనైతే ఒక 2-3 గిన్నెలు అయితే గోధుమ పిండి తీసుకున్నా. బెల్లంని అయితే ఇలా కొద్దిగా వాటర్ వేసి అయితే కరిగించుకున్న తర్వాత ఒక జల్లెడలో మనము గోధుమ పిండిలో అయితే మనం ఏం చేద్దామంటే ఇందులో కొంచెం ఇట్లా కసు లెక్క ఉంటుంది అన్నట్టు, నార నార ఇలా మనము జల్లించుకుందాం. ఏదన్నా డస్ట్ బిస్ట్ ఉంటే మొత్తం వెళ్ళిపోతుంది అన్నట్టు. చూడండి, ఇలాగా చూడండి, బెల్లంలో ఏమన్నా ఉంటే వెళ్ళిపోతుంది అన్నట్టు. ఇలా జల్లించుకున్న తర్వాత మనం ఏం చేద్దామంటే కొద్దిగా సోంపు, ఒక 2 స్పూన్ల సోంపు కచ్చపక్కగా దంచుకోవాలి. ఇలా సోంపు, ఇలాచీలు ఒక 5-6 ఇలాచీలు చూడండి, ఇలా ఇలాచీలు సోంపు మనము ఒక కచ్చపక్కలాగా కొంచెం దంచుకొని వేసుకుందాం. చూడండి, నేనైతే ఇలా దంచుకున్న తర్వాత ఇలా ఇలాచి పొట్టు మొత్తం తీసేసి మనం ఈ పొట్టు అయితే పడేయద్దు, ఎందుకంటే మనకు టీ కాఫీలో వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అన్నట్టు, ఏది వేస్ట్ కాదు మనకు. ఇలా సోంపు మనం దంచుకున్నాం కదా, సోంపు వేసుకుందాం, చాలా బాగుంటుంది అన్నట్టు. మనము సన్నగా పొడుగుగా తరుముకొని కుడక పొడి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనము ఇలా బెల్లంని కరిగించుకొని వాటర్ వేసుకుంటాం కదా, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒకవేళ మనకు బెల్లం తక్కువ పడితే కొద్దిగా షుగర్ కూడా వేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోతుంది అన్నట్టు. ఇలా నేనైతే బెల్లం వాటరు చల్లారింది. చల్లారిన తర్వాత ఇందులో బెల్లంలో కొంచెము వైట్ ఉంటుంది, ఇంకా కొంచెం రెడ్ ఉంటుంది. నాకైతే బెల్లము అయితే కొంచెం రెడ్డే ఉన్నది కాబట్టి కొంచెం రెడ్డే వస్తాయి అన్నట్టు. ఇలా కొద్ది కొద్దిగా వేసి అయితే మనం పిండి ముద్దలాగా చేసుకోవాలి. మనకు బెల్లం వాటరు సరిపోకపోతే అంటే స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది మనకు. సరిపోకపోతే పిండి ముద్దలాగా కాకపోతే ఏం చేయాలంటే వాటర్ వేయొద్దు, కొన్ని వేడి చేసిన పాలన్నా పచ్చి పాలైనా నడుస్తుంది అన్నట్టు. నేనైతే వేడి చేసిన పాలు ఇప్పుడే వచ్చినాయి అన్నట్టు, మా దగ్గర ఆవు పాలు ఉంటాయి అన్నట్టు. నేనైతే ఆవు పాలు తీసుకున్నా, వేడి ఉన్నాయి పాలు. ఇందులో కొద్దిగా వాటర్ కలుపుకుంటున్నా. మనకు ఎంత పిండి ముద్దలాగా అయితే సరిపోతే అంత ఇలా పాలు వేసుకొని పిండి ముద్దలాగా చేసుకోవాలన్నట్టు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే ఇలా పాలు కలుపుకున్నా కదా, పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటున్నా. ఇలా కలుపుకోండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా అంటే టేస్ట్ బాగా వట్టిగానే తినేస్తాం అన్నట్టు, మనమైనా పిల్లలైనా ఎవరైనా. బెల్లం ఇంకా చాలా హెల్దీ కదా, చాలా మంచిది కదా పిల్లలకు ఇచ్చిన బెల్లము. అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉండాలి. ఇలా పిండి ముద్దలాగా చేసుకుందాం అన్నట్టు. పాలు వేసుకుందాం. చూడండి, ఇలా ముద్దలాగా చేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నేను ముందే వేసేసిన అన్నట్టు, నాకైతే ఫోన్ కాల్ వచ్చింది, మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ కొద్దిగా ఆయిల్ వేసి అయితే నేనైతే పిసికేసిన అన్నట్టు పిండిలో. ఇంకా కొద్దిగా వేసుకుంటున్నా. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా కొంచెం ఇలా మనము చేసుకొని ఒక్క 5 మినిట్స్ ఇలా పక్కన పెట్టుకుంటే అయిపోతుంది అన్నట్టు. చాలా హెల్దీ, టేస్టీ కూడా, ఇంకా పిల్లలు అద్దనకుండా తింటారు అన్నట్టు. ఇలా చేసుకుని మనము పక్కన పెట్టుకుందాం. ఒక్క 5 మినిట్స్ పక్కన పెట్టుకుందాం.
చూడండి, ఇలా మెత్తగా కావాలన్నట్టు ఇలా చేసుకుని అయిపోయిన తర్వాత మనము చపాతీలాగా తాల్చుకుందాం. ఇలా ఎంత వీలైతే అంత తీసుకుందాం. తీసుకొని తాల్చుకుందాం. నేనైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసిన, నూనె వేసుకుందాం. నూనె కాగిందాకా ఇక్కడ మనము తాల్చుకుందాం చపాతీని. నూనె కాగిందాకా అయితే చూడండి, నేనైతే పిండి పెడతలేను, ఆయిల్ పెడతలేను, ఉట్టిగా అలాగే తాల్చుకుంటున్నా అన్నట్టు. అలాగే తాల్చుకోవాలి మనకు. చూడండి, ఇలాగా ఎంత పల్చగా అయితే అంత పల్చగా తాల్చుకోవాలి. ఎందుకంటే నాకైతే ఎంత పల్చగా అయితే అంత అయితే ఇలా తాల్చుకున్న తర్వాత మనకు ఎలా షేప్ అయితే అలా మనము ఇలా కట్ చేసుకోవచ్చు. డైమండ్ షేప్ లాగా, ఇంకా మనము బిస్కెట్స్ లాగా ఇలా అయితే అలా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నా. మీకు ఎలా వీలైతే అలా కట్ చేసుకొని చేసుకోండి. చూడండి, నేనైతే ఇలా కట్ చేసుకొని ఇలా సపరేట్ చేసుకుందాం అన్నట్టు. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా ఇలాగా ఇలా కట్ చేసుకుందాం. ఇలా సపరేట్ ఎలా చేసుకుంటే అలా అవుతాయి అన్నట్టు. నూనె అయితే కాగింది, ఇలా వేసుకుందాం. ఒక్కొక్కటి ఇలా చూసుకొని వేసుకోండి. ఇలా వేసుకుందాం అన్నీ అయితే. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా అయితే ఇలా కాల్చుకొని తీసేద్దాం. ఎందుకంటే మనం బెల్లమి చేసుకున్నాం కదా, బెల్లమి రెడ్ అంటే ఇలా రెడ్ అవుతాయి అన్నట్టు. చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాయో. ఇలా చల్లారిన తర్వాత క్రిస్పీగా అవుతాయి అన్నట్టు. ఇలా మనం తుంచంగానే ఎరిగిపోతాయి అన్నట్టు. ఇప్పుడు వేడి మీద కొంచెం మెత్తగానే ఉంటాయి. చల్లారనిద్దాం కొంచెం ఒక 5 మినిట్స్. అన్నీ అయితే మళ్ళీ ఒకసారి వేసుకుందాం. ఇలాగా ఇలా అంటుకున్నా పర్వాలేదు, లోపల వేయంగానే విడిపోతాయి అన్నట్టు. ఇలా సపరేట్గా అయిపోతాయి దేని దానికి. చూడండి ఫ్రెండ్, మన గోధుమ పిండి బెల్లంతో sweet recipe ఎంత బాగా ఉట్టిగా అర్ధ కిలో పిండిలో ఇన్ని గణం అయినట్టు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. స్మెల్ చూస్తేనే మనకైతే ఇలా తినాలనిపిస్తుంది అన్నట్టు. తీసేటప్పుడు అయితే మెత్తగా ఉంటాయి. మనము చల్లారిన తర్వాత చూడండి ఎలా సౌండ్ వస్తుందో, ఇలా క్రిస్పీగా కడాక్ అవుతాయి అన్నట్టు. మేమైతే హిందీలో కడాక్ అంటాము. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి, చాలా హెల్దీ food అన్నట్టు. పిల్లలకైతే చాలా ఇష్టంగా అయితే మా పిల్లలైతే తీసుకుంటానైతే చేసేటప్పుడు అయితే తింటూ ఉన్నారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్, మరొక కొత్త రెసిపీతో కలుద్దాం.